దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు ముప్పై ఒకటి పదిహేనో వచనాన్ని ధ్యానిద్దాం. నా కాలగతులు నీ వశంలోనున్నవి, నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, నా కాలగతులు నీ వశంలో ఉన్నవి. నిజముగా మన యొక్క సమయము, మన యొక్క జీవితము దేవుని యొక్క వశంలో ఉన్నవి. దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞ లేకుండా మనకి ఏది కూడా ఏమి జరగదు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని సమయము రాకమునుపే ఏమి జరగదు. దేవుని సమయములోనే దేవుడు సమస్తము జరిగిస్తాడు. మన యొక్క కాలగతులు, మన సమయ సమయములు దేవుని హస్తములు ఉన్నాయని మనం మర్చిపోకూడదు. చాలామంది ఎప్పుడు ఏమైపోతుందో, ఎప్పుడు నేను ఏమైపోతానో అని భయపడుతూ ఉంటారు. భయపడే అవసరము లేదు. దేవుని వశములో మనం ఉన్నామని గుర్తు చేసుకోవాలి. అందుకే దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము. దేవునికి మహిమ కలుగునుగాక. నిజముగా అనేక సార్లు ప్రాణాపాయములో దావీదు ఈ విధంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయనను కాపాడినాడు. ఎందుకంటే దావీదు యొక్క కాలగతులు, దావీదు యొక్క ప్రాణము, దావీదు యొక్క సమయము అంతా కూడా దేవుని హస్తంలో ఉన్నది. దేవుని సమయం రాకమునుపే శత్రువుని ముట్టకుండా దేవుడు కాపాడి అతన్ని పూర్తిగా దేవుని వశంలో ఉంచుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు దేవుని వశంలో ఉండి ఆయన సమయంలోనే మరణించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరణ భయమును వదిలిపెట్టి దేవుని యందు నమ్మకం ఉంచి ఈ విధంగా ప్రార్థన చేసినప్పుడు శత్రువుల నుండి, మరణం నుండి దేవుడు కాపాడి భద్రపరచును. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.